హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో సంక్రాంతి సినిమాలు వస్తాయి, వస్తూ ఉంటాయి తెలుసు కదా. సంక్రాంతి అంటేనే సినిమాల పండుగ అంటూ ఉంటాం. అయితే ఈ పండుగ మరింత పెద్ద పండుగగా మారింది, ఎందుకంటే అన్ని సినిమాలు వచ్చాయి. మామూలుగా ఏ సినిమా బాగా ఆడింది, ఏ సినిమా బాగుంది ఇలా అంటాం కదా. కాకపోతే ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలు అన్నీ సూపర్గా ఆడాయి, సూపర్గా విన్ అయ్యాయి. అండ్ అందులో ఆ బరిలో విజయం సాధించి ఇవాళ మన ముందు కూర్చున్నారనమాట. ఆయన ఫస్ట్ స్క్రిప్ట్ డైరెక్ట్ చేశారు, దాని తర్వాత స్టేజ్ మీద డ్యాన్స్ చేశారు, దాని తర్వాత సినిమాని థియేటర్లోకి తీసుకొచ్చారు. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకొని సూపర్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్న కిశోర్ తిరుమల గారు. అండ్ ఈ సక్సెస్లో పార్ట్ అయిన, అందంగా పార్ట్ అయిన డింపుల్ గారు చాలా వైలెంట్గా కనిపించిందండి. ఈ అమ్మాయి స్కిన్ టోన్కి, అరిచే టోన్కి సంబంధమే లేకుండా ఉండింది సినిమాలో సోనియా గారు. అండ్ ఈయన సైకియాట్రిస్ట్, కానీ దాని తర్వాత ఆయన చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ రేంజ్లో చేసిన మురళీధర్ గారు మనతో పాటు ఉన్నారు. కానీ ఇక్కడ నేను మిస్ అవుతుంది మన మాస్ మహారాజా రవితేజ గారిని. ఆయన ఇక్కడ మిస్ అయితే కిశోర్ తిరుమల గారు మళ్ళీ వెళ్ళి సినిమా చూడండి అని చెప్తున్నారు అనమాట. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు వీళ్ళందరూ మనతో పాటు ఉన్నారు కాబట్టి మన ఇంటర్వ్యూని స్టార్ట్ చేద్దాం ఇక్కడే.
హలో అండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను. మొన్నే కదండి పోయి రెండు రోజులు కూడా కాలేదు మళ్ళీ తీసి.
మరి మీ సినిమా అలా రప్పిస్తుందండి.
సూపర్.
మీరు బిఎండబ్ల్యూ అని ఏ ఏ ముహూర్తాన పేరు పెట్టారో దానికి కానీ అంతే ఫాస్ట్గా పరిగెడుతుంది అనమాట. అది ఫ్యూయల్ ట్యాంక్ ఫుల్ చేసుకొని వెళ్తూనే ఉంది ముందుకైతే అది. So congratulations for that. Firstly generally cinema వస్తున్నప్పుడు హీరో గురించి మాట్లాడతారు, అఫ్ కోర్స్ మాస్ మహారాజా మనందరికీ తెలుసు, ఆయన గురించి మాట్లాడతారు. But for the first time I think director గురించి కూడా మాట్లాడుతున్నారు. మీ డ్యాన్స్ వల్ల సినిమా ప్రమోషన్ ఎక్కువైందని ఇప్పుడు చాలామంది డైరెక్టర్స్ సినిమా చేసిన తర్వాత కొరియోగ్రాఫర్స్ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ నేర్పించమని అడుగుతున్నారు ప్రమోషన్లో పార్ట్గా.
ప్రమోషన్ ఇప్పుడు ప్రమోషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. సో మనం అటెన్షన్ ఏదో ఒక రకంగా గెయిన్ చేయాలి. ఇంకా నాకు ఇంకా ఆ టైంకి అలా అనిపించింది చేశాను. ఇంకా మీరే మూడు నాలుగు సార్లు వేయించినట్టున్నారుగా.
జ్వరం జ్వరం అని చెప్పినా వదలకుండా.
వదలకుండా పోనీ వేరే వేద్దామంటే ఆ టైంకి మనకు అవి వేరే రావట్లేదు, ఇంకా అదే చేయాల్సి వస్తుంది.
కరెక్ట్. సో జనరలీ ఇంత కాంపిటీషన్లో రిలీజ్ చేసేటప్పుడు ఆ- అది ఉంటుంది కదా, ఎంతైనా నర్వస్నెస్ ఉంటుంది, అట్ the same time ఆ టెన్షన్ ఉంటుంది. అది ఉండిందా ముందంతా? మీలో కనిపించలేదు, మీరు స్టెప్స్ వేయడం వల్ల కవర్ అయిపోయింది అదంతా.
ఏం అంటే మనం ఒక ఫ్యామిలీ సంక్రాంతి, సో రవి గారు అన్నట్టు కొంచెం ఫ్రెష్గా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ చేద్దాం. సో కాస్టింగ్ అందరూ వాళ్ళు చేసిన యాక్టింగ్ అన్నీ కూడా మనకి ముందుగా సినిమా మొత్తం మనం లొకేషన్లోనే తెలిసిపోయింది. సో ఓవరాల్గా సినిమా చూసుకున్నప్పుడు కాన్ఫిడెంట్గా ఉంది. సో అందరూ చాలా బాగా వర్కౌట్ చేయాలి కామెడీ అంతా. సో అదైతే క్లియర్ కాన్ఫిడెంట్గా ఉన్న ముందు నుంచే ఉమ్, ఏం కాన్షియస్ ఏమి ఉండదు.
పైగా రవి సార్ టైమింగ్ చాలా బాగుంటుంది కామెడీలో.
అవును.
అండ్ చాలా మంది యాక్టర్స్ వచ్చే వాళ్ళు కూడా లైక్ ఓకే ఆయన టైమింగ్, ఆయన ఎక్స్ప్రెషన్స్ you know అలా ఉండడం అనేది చాలా మంది నేర్చుకొని ఉంటారు నాకు తెలిసి.
అవును, చాలా ఫాస్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ టైమింగ్ ఉంటుంది.
ఆయన
మనకు కూడా ఏంటంటే మనం రాసిన దానికంటే కూడా ఎక్కువ ఆయన ఎక్స్పీరియన్స్ కదా, అది కన్వే చేసేటప్పుడు ఇంకా డబుల్ అవుతుంది కామెడీ టైమింగ్, ఆ టైమింగ్ వల్ల.
సో ఈ రోల్లో మీరు ఫస్ట్ ఆయన వచ్చి కథ చెప్పినప్పుడు what was your first reaction on it?
Playing the wife role, సటిల్గా, at the same time she has her own grip you know So it was nice.
Especially mass Maharaj అని.
Yeah, <laughs> it was nice. It was nice. The whole story runs around, so it's nice.
Right.
Yeah.
General ఇప్పుడు ఒక ఒకటి చేస్తున్నప్పుడు అది చాలా ఈజీగా ఉంటుంది. దాని నుంచి ఇంకొక దానిలోకి స్విచ్ అవ్వాలంటే కొంచెం ఎంతైనా డిఫికల్టీస్ ఎంతో కొంత ఉంటాయి. ఫర్ you like ఈ రోల్ చేసేటప్పుడు అలాంటి డిఫికల్టీ ఏమన్నా ఉంది అంటే ఏంటి?
డిఫికల్టీ అని కాదు, బట్ బట్ ఎస్పెషలీ కిషోర్ గారి డైరెక్షన్లో, his direction in general, when you're acting, no, sir ఎట్లా చెప్తారంటే, ఇలా కాదు, tone it down, tone it down అని చెప్తూ ఉంటారు. Usually I'm very loud, like నా ఎక్స్ప్రెషన్స్తో I usually I'm a loud actor. So he's like, no no no, అట్లా కాదు, try to subtle it down, try to give your expressions with your eyes, ఇట్లా చెప్తూ ఉంటారు. So that as an actor it helped me and to catch his timing. So his ఆయనకంటూ ఒక స్పెషల్ టైమింగ్ ఉంది అంటే.
యా, యాక్టర్ ఉన్నారు కదా.
యా, సో అది ఒకటి పిక్ చేసుకోగలిగితే I think you can actually do a lot.
మిరాయిలో మేము చూసాం మిమ్మల్ని. Right.
Yeah.
కాకపోతే మీరు నాకు ఫస్ట్ ఫస్ట్ చాలా సీరియస్గా అనిపించేవాళ్ళు. ఎప్పుడు నేను ఫస్ట్ ఇనీషియల్ డేస్లో మిమ్మల్ని ఆ?
డాన్స్ చేసిన తర్వాత ఏం కాదండి, డాన్స్ చేసిన తర్వాత పోయిందేమో.
మీ కాదు, దాని తర్వాత నాకు అర్థమైంది మీలో ఎంత నాటీ కిషోర్ ఇంట్లో లోపల ఉన్నారు కానీ because your expressions like ఇప్పుడు కూడా డింపుల్ ఏదో ఆన్సర్ చెప్తుంటే స్లోగా చూసారు అటు మీరు డిఫికల్ట్ అనగానే.
అది ఎప్పుడు ఉంటుంది, అది ఎప్పుడు ఉంటుంది. Whenever you're talking also background okay ఒక ఎక్స్ప్రెషన్.
అంటే మామూలుగా ఎవరైనా ప్రైజ్ చేస్తూ ఉన్నప్పుడు అలా వచ్చేస్తుంది.
I think that I observe నిజంగానే whenever I'm talking on stage also, generally నేనే కాదు, వేరే వాళ్ళు కూడా సార్ గురించి చెప్తుంటే he'll be suddenly going into like this ఒక జోన్లోకి వెళ్ళ. Then I realized, okay, he's generally like that. <laughs> So
okay Kishore గారు.
yeah.
Okay okay నమ్మేసాం మేము. And you tell me like me track ఏదైతే ఉందో సునీల్ గారితో హిలేరియస్గా అనిపించింది అనమాట మాకు. అండ్ ఎస్పెషల్లీ మీ ఇద్దరు డ్యాన్స్ మూవ్స్ చేసినప్పుడు కూడా చాలా చాలా ఇప్పటికే బోలెడన్ని రకాలుగా ఆయన ట్రై చేసి, బోలెడన్ని సినిమాలు చేసి, బోలెడంత ఫన్ క్రియేట్ చేసి, బోలెడంత ఫ్యాన్స్ని కూడా సంపాదించుకోవడం జరిగింది సునీల్ గారు. అలాంటి సునీల్ గారితో యాక్ట్ చేసినప్పుడు <laughs> మీకు ఎలా అనిపించింది? మీ నవ్వు ఎంతవరకు కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది?
ఆ! అంటే బయట on screen he's a very different person అనమాట. Anyway, he's a super super senior actor. ఆహ్, ఆయనతో వర్క్ చేయడం అండ్ అందులోని వైఫ్ క్యారెక్టర్ అన్నప్పుడు ఫస్ట్ థింగ్ నేనే నమ్మలేకపోయాను. ఇది ఎలా జస్టిఫై చేయబోతున్నారు సార్ మా ఇద్దరిని పక్క పక్కన అన్నది. బట్ then ఆహ్, ఆన్ స్క్రీన్ వచ్చేటప్పటికి or off the screen, before this before the scene కావచ్చు, is very soft. చ చాలా ఈజీగా కలిసిపోయే పర్సన్ ఆహ్, సునీల్ సార్. సో, ఆ టైంలో ఎలాంటి ఇబ్బంది కానీ, అది కానీ ఉండదు. It's like acting with a new person again అన్న ఫీలింగ్ వస్తది. ఆయనతో యాక్ట్ చేస్తున్నప్పుడు every day it is a new ఈ ఇదనమాట.
సో జనరల్లీ ఏమవుతుందంటే ఎక్స్పీరియన్స్ యాక్టర్స్తో చేసేటప్పుడు, రవి సార్తో చేసేటప్పుడైనా, సునీల్ సార్తో చేసేటప్పుడైనా, సునీల్ గారితో చేసేటప్పుడైనా, వాళ్ళు స్క్రిప్ట్ కొత్తగా చేస్తున్న యాక్టర్స్ ఏంటంటే స్క్రిప్ట్లో డైలాగ్ ఏముంది, ఓ ఏం చెప్తున్నాం, ఆ సిచ్యువేషన్ ఏంటి అని అనుకుంటాం.
అవును.
వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత దాన్ని చేంజెస్ కూడా చేస్తూ ఉంటారు, ఇంకా బెటర్ వేలో తీసుకెళ్తూ ఉంటారు. సో అలాంటి టైంలో పక్క యాక్టర్ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఆ! చేస్తారు యాక్చువల్లీ. బట్ ఇక్కడ కొన్ని సీన్స్‌లో ఏమైపోయిందంటే ఆల్రెడీ ఇద్దరం సీన్‌లో ఉన్నాం. ఆహ్, సార్ ఒక సీన్ చెప్పేస్తారు. మాకు మేమే యాడ్ ఆన్స్ చేసుకొని చేసుకునే అంత లిబర్టీ ఇచ్చారు సార్.
ఓకే.
మాకు ఫర్ అన్ యాక్టర్. అంటే ఎలాంటి కన్‌స్ట్రెయింట్స్ లేకుండా ఇది ఇలానే కావాలి అని కాకుండా సార్ చెప్పిన తర్వాత అక్కడ ఆ జోన్‌లో సడెన్‌గా మాకొకటి అనిపించేసింది, వచ్చేసింది అంటే ఇమ్మీడియేట్‌గా ఆయన కూడా క్యాచ్ చేసేయడం. లేదంటే ఆయన చేసినప్పుడు దానికి నేను రెసిప్రొకేట్ చేయడం. అలా అయిపోయి we all enjoyed working అనమాట టుగెదర్.
రైట్.
ఆ!
అండ్ మీరు కూడా మీ కెరియర్లో లైక్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ వస్తున్నాయి.
అవును.
అలాంటి రావడం చాలా రేర్గా జరుగుతుంటుంది.
అవును. అవును.
So congratulations for that.
Thank you.
సెట్లో అసలు అంటే ఆ, నేను చూసా కదా, ఆ, ఎంత పెద్ద డైలాగ్ ఇచ్చినా సరే చుట్టూ ఎవరున్నారు అంటే మనం కొత్త అసలు ఏమి ఉండదు. ఏదో అట్లా చెప్తున్నారు కానీ చాలా తన క్యారెక్టర్ ఏంటనేది పర్ఫెక్ట్గా అసలు స్ట్రిక్ట్గా తను మనకేముంది అనేది నీట్గా చేసేస్తుంది.
Right.
అంతేగాని అక్కడ అట్మాస్ఫియర్కి కొత్త కదా అనే ఫీలింగ్ అసలు ఏం లేదు.
Okay.
చాలా ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే. చాలా మీరు చూసినా కూడా స్క్రీన్లో Shopping మాల్లో వచ్చినప్పుడు అంతా కూడా చాలా థియేటర్లో బాగా ఎంజాయ్ చేశారు.
I know. Yeah! Yeah! I know. And first shot తను ఎప్పుడైతే ఎంట్రీ లైక్ సునీల్ గారిని కొట్టే బయటికి రా, ఆ షాట్ కూడా క్రేజీగా ఉండింది.
హ్మ్. అవును. ఇప్పటి వరకు చాలా సటిల్‌గానే చేశాను అన్ని క్యారెక్టర్స్. బట్ then ఆహ్, ఈ ఇందులో సూపర్ యాక్టివ్ అనమాట. ఆహ్, సో అది కూడా నాకు ఒక ఛాలెంజింగ్ ఫస్ట్ టైమ్. అందులోని ఈసారి మొత్తం సీనియర్ యాక్టర్స్‌తో అంత సటిల్‌గా, అంత ఫాస్ట్‌గా డైలాగ్ చెప్పడం అనేది it was very చ I loved working especially.
హ్మ్.
అంటే I am very talkative person. So ఆహ్, సో దా <laughs>
so అందరూ అంతే. ఎవరు కామ్ అసలు సెట్‌లో అందరికంటే తక్కువ మాట్లాడేది ఎవరు?
నేనే.
ఆ?
నేను.
అంటే ఎక్కువ ఇంటరాక్ట్
సార్ ఆ!
వెంటనే కిషోర్ గారు ఏంటిది? నేను విన్నది కరెక్టేనా అన్నట్టు చూసారు.
కెమెరా ముందు ఫుల్ యాక్టివ్గా ఉంటారు,
కెమెరా ఆన్ అయితే యాక్టివ్ అవుతాను. Again Less.
But she talks less.
Yeah!
ఎక్కువ కలవరు.
అసలు ఎక్కువ నాన్ స్టాప్‌గా కొంచెం సేపు బ్రేక్ ఇవ్వండి అని అంత మాట్లాడేది ఎవరు సెట్‌లో?
మీరు చెప్పరా?
He is always
నేను మాట్లాడుతూ ఉంటాను. హీరో నేను హీరో గారు మాట్లాడుతూనే ఉంటాం.
మారుతూనే ఉంటారు.
ఉమ్.
ఓకే. మీ ఇద్దరే.
But Sunil garu also, he also Sunil garu.
ఆ సునీల్ గారు ఇంకా Top,
కొంచెం బ్రేక్ ఇవ్వండి అని.
ఇంత మాట్లాడుతూనే ఉంటారు. అంటే ఆయన జ- అన్న సునీల్ అన్నకి జనరల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ.
Yeah.
Right.
So ఒక టాపిక్ వచ్చినప్పుడు ఎక్- తాగిసి తక్కువ మాట్లాడేది సార్.
క్యారెక్టర్స్‌కే కాదు డ్రింక్‌కి కూడా, అంటే ఆల్కహాల్ వైన్‌కి కూడా మీరు పేరు పెట్టారు కదా!
వైన్‌కి అనార్కలి.
అనార్కలి.
ఆ! అనార్కలి అని.
Yeah.
ఏంటండి అది?
దానివల్లే కదా కదా దాని గురించి వెళ్తాడు హీరో. సో దానివల్ల కొత్త
అంటే అనార్కలినే why Anarkali? Only Anarkali.
అంటే నేను ఒక అంటే హోమ్ మేడ్ వైన్స్ ఉంటాయి. కూర్గు, మా నాసిక్ ఇటు సైడ్ మన ఇండియన్ హోమ్ మేడ్ వైన్స్. వాటి వాటిని మీరు చూస్తే మ్యాక్సిమం ఇలాంటి ట్రెడిషనల్ మయూరి ఇలాంటి ట్రెడిషనల్ నేమ్సే ఉంటాయి హోమ్ మేడ్స్. సో అక్కడ నుంచి అనార్కలి అనేది అనుకున్నాం.
అండ్ మీరు బాగా ఇమిటేట్ చేస్తారు అని ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇప్పుడే నిర్ధారణ అయిందా?
నెక్స్ట్ దాచుకుందాం.
తెలిసింది ఇప్పుడే. తెలుగులో నాకు ఆ పదం రావట్లేదు.
ఉమ్.
సో మీరు ఒకటి ఇమిటేట్ చేయాలి, అది సినిమాలో ఉన్నదే. అది ఎప్పుడు అంటే ఆ సిచ్యువేషన్ ఏది అంటే బాలమణి గారు వెళ్ళి ఆయన భర్త గారు లోపల ట్రయల్ రూమ్లో ఉంటారు.
ఉమ్.
సో ఆ టైంలో ఆవిడ డోర్ కొడతారు, అప్పుడు ఆయన గొంతు మార్చి పాట పాడతారు.
అవును.
అది హిల్లేరియస్గా ఉంది. థియేటర్లో నేను పడి పడి నవ్వాను ఆ ప్లేస్లో.
అవును.
రవితేజ గారు అసలు మామూలుగా చేయలేదు అది.
అవును.
సో ఒక్కసారి మీరు అది పాడాలి అని నేను కోరుకుంటున్నాను.
మామూలుగా గొంతు అలాగే ఉందిలేండి. అది అంటే రకరకాలుగా అనుకున్నాం. అదే ఆ, కొంచెం వాయిస్ ఏదైనా కొంచెం మిక్సీలో వేసినట్టు కొంచెం అట్లయినా వెళ్దాం అంటూ.
వాయిస్ మిక్సీలో ఎలా?
అంటే వాడి డైలాగ్ కూడా అంటాడు కదా, ఇలాంటి ఫోబియా వచ్చినప్పుడు నా వాయిస్ ఇంతే, మనసా మిక్సీలో వేసినట్టు గర్ర గర్ర అయిపోతుంది.
No, that's
సో అట్లా
ఇది ఒక్కసారి ఆ- ఆ గర్ర గర్ర వాయిస్తో ఆ పాట పాడరా?
ఎందుకులేండి, బాగా వెళ్తుందిగా.
ఆ, బాగా వెళ్తుంది కాబట్టే మాకు కావాల్సింది అదే.
కలలోనైనా కలగనలేదే నువ్వు వస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వు వస్తావని.
నవ్వు ఆపుకుంటున్నావు కదా సున్య,
ఆ దేవుడు.
క్రేజీ. బట్ అది సో అది ఫస్ట్ నుంచి స్క్రిప్ట్లో ఉండిందా లేకపోతే అప్పటికప్పుడు డెవలప్ చేశారు?
లేదు లేదు, నేను ఫస్ట్ ఆయన అడిగారు, నా నేను డబ్బింగ్ కరెక్ట్గా చెప్పకపోతే నువ్వు చెప్పేసి ఆ పోర్షన్ అంతా అన్నారు. కానీ సూపర్గా లే బాగా సెట్ అయిపోయింది అండి. నాకు అది ఏ అదే వదిన కొడుకు వరస్టులా కొడుకు అంటాడు కదా, సో అదంతా నాకు నువ్వు చెప్పే ఒకవేళ నాది కానీ కరెక్ట్గా రాబోతాను, లేదు సార్ నీదే సూపర్గా వచ్చిందంటే ఇంకా సో ముందు నుంచే ఉంది అది.
చేస్తూ ఉండింది అది థియేటర్లో నేను బిగ్ స్క్రీన్ మీద చూస్తూ ఉంటే సడన్గా అది టక్కని
ఇది మాత్రం కట్ చేసేస్తారు కదా ప్రోమోలో, కళ్ళలో నేను పాడింది వరస్ట్గా రాదని
ఇప్పుడు అదే ప్రోమో, అదే మాకు ప్రోమోకి దొరికేసింది.
అవును, పక్కా ప్రోమో.
అలవాటు అయిపోయింది నాకు కూడా.
అది లేకపోయినా మీరే అనిపించింది.
ఏ లేదు లేదు, మాకు ప్రోమో కోసమే వి ప్లాన్డ్, ఇదంతా పక్కా ప్రణాళిక ద్వారా జరుగుతుంది.
ఏదో ఒకటి వెళ్ళాలి.
మీరు పాపం ఒక కొరియోగ్రాఫర్.
సోనియా మీరు ట్రై చేస్తారా ఒకసారి అలా ఏమన్నా?
లేదు, సారీ, కంటిన్యూ.
ఏది కృష్ణమ్మకి మీ మిక్సీలో వేసిన వాయిస్తో ట్రై చేయండి ఒకసారి.
ఒక సినిమాకి ఒకళ్ళు చాలు, ఒకళ్ళు ఒక సినిమాకి ఒకళ్ళు దొరికారుగా, నేను దొరికేసాను కాబట్టి చాలు.
చాలు చాలు. మా సినిమాకి మా
డైరెక్టర్ దొరికాడు.
మా షిప్ నడిపించే మా sir captain of the ship.
Captain of the ship Kishore Tirumala గారు.
మొత్తం భుజాలు
కానీ పాపం ఒక కొరియోగ్రాఫర్స్కి, ఒక ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్కి మిమిక్రీ చేయడానికి, ఒక యాక్టర్స్కి యాక్టర్స్కి అందరికీ ఇబ్బంది మీ వల్ల.
డాన్సర్, కొరియోగ్రాఫర్.
అందరి
ఏముండదు, అందరూ హ్యాపీగా ఉంటారు.
మీరు అందరి పొట్టా కొడుతున్నారు.
అందరి స్పేస్ తీసేసుకుంటున్నారు మీరు.
అదే లేదు, అవసరాన్ని బట్టి స్పేస్
అవసరం.
అవసరానికి అనుగుణంగా మీలోని
నేను చేయలేదు అనుకుంటా, తొమ్మిది వాయిస్లో ఎనిమిది వాయిస్లో చెప్పారు.
రియలీ?
చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి కదా, అంటే నైన్ డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్‌లని నేను ఒక్కడినే చెప్పుంటా. చిన్న చిన్న డైలాగులు ఉంటాయి, లాస్ట్ మినిట్ అడ్జస్ట్ చేయాలి, టక్కని ఇది ఉంటే బాగుంటుందని. సో అప్పుడు మనమే చెప్పేస్తాం. ఆ లాస్ట్ మినిట్లో మళ్ళీ మనం తీసుకొని వచ్చి పెట్టి.
Usually.
ఓకే. సో అంటే ఫస్ట్ నుంచి మీరు అలా డబ్బింగ్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉందో ఆ జాబ్ మీరు తీసుకునే ఉన్నారు. దాని తర్వాత మాకు కొరియోగ్రాఫర్ది తెలిసింది, దాని తర్వాత లిరిసిస్ట్ తెలిసింది.
లిరిసిస్ట్ అవుదామని వచ్చింది నేను ఇండస్ట్రీకి
Wow!
ఓ ఏ ఇయర్లో సార్ ఇది?
రెండు వేల రెండు. పాటలు ఎవరు తీసుకోలే, విన్నారు కానీ పంపించేశారు.
అయ్యయ్యో.
తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యాను సీరియల్కి సీరియల్కి కాకపోతే అప్పుడు నాకు ఆ పాటల మీద ఉన్న ఎక్స్పీరియన్స్ వల్ల నేను ఇప్పుడు మీరు సినిమాలో చూస్తే పాటలు మంచి మంచి కాన్సెప్ట్స్ అవన్నీ ఉంటాయి.
యా, సో సీరియల్ సాంగ్స్ పెట్టాలి అని ఎందుకు అనిపించింది?
అది
కార్తీక దీపం, కృష్ణమ్మకి గోదావరికి.
ముందు నుంచి నాకు అంటే హీరో రవితేజ గారిది విక్రమార్కుల్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది కదా, మొత్తం ఆడాళ్ళందరితో ఒక ఫైట్ లాగా గొడవలాగా మొత్తం గిల్లేసి వాళ్ళు కొడతా ఉంటారు.
కరెక్ట్.
సో అది అది అంత ఈజీగా ఒక యాక్టర్కి ఆయనకే అంత దాన్ని ఆయన కాబట్టి ఆయన బాడీ లాంగ్వేజ్కి ఎక్స్ట్రాడినరీ వర్కౌట్ అయింది. నా ఫేవరెట్ సీన్ అది ఆయన సినిమాల్లో. సో ఆయన ఆ ఫైట్ లాగా చేశారు కదా ఇంతమంది లేడీస్తో, ఒక్కసారిగా ఇంత ఒక వంద మంది లేడీస్తో చీరలు కట్టుకొని పబ్బులో సీరియల్ సాంగ్స్కి రీమిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆయన పబ్బులో
అది కూడా పబ్లో, కార్తీక దీపం సాంగ్ పబ్లో.
సో కాంట్రాస్ట్గా ఉంటుంది కదా అని చెప్పి ముందు నుంచి ఆయన హీరోగా హీరో గారు స్క్రిప్ట్ చేస్తున్నప్పుడే ఆయన కోసం అనుకున్న ఐటమ్ అది.
ఇప్పుడు పబ్లో డీజేలు అందరూ సీరియల్ సాంగ్స్ కోసం ఎతుకుతున్నట్టున్నారు, సీడీల కోసం ప్లే చేయడానికి.
అంతే.
మీరు అది ఆ ట్రెండ్ కూడా క్రియేట్ చేశారు, ఇప్పుడు అది కూడా జరుగుతుందన్నమాట. సో ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళతో వర్క్ చేసినప్పుడు ఏదో ఒకటి వాళ్ళ యా కిషోర్ గారి నుంచి అలా పిక్ చేసింది ఏమిటి?
I keep picking it అండి. Yeah! <laughs> He's down to earth.
ఆ, అడుగుదాం, మీతో కూడా కలిసి వర్క్ చేశారు కదండి కిషోర్.
ఏం అడిగారు నాకు అర్థం కాలే.
అంటే తను ఎవరితో అయినా work చేస్తే Yeah మీ దగ్గర నుంచి తను ఏం పిక్ చేశారు అని అడుగుతున్నాను నేను.
What I picked from you. అంటే జనరల్
డింపులా?
జన్ మీరు ఎందుకు అంత భయపడ్డారు అసలు?
క్యారెక్టరిస్టిక్.
నేను IAS IPS questions అడిగాను.
ఆయన actually
ఇంగ్లీష్ మీ టక్కని ఎంత షార్ప్గా అట్లా అడిగితే ఏమడిగారు ఆవిడ?
ఏ
అదే యాక్టింగ్ సెటిల్గా ఇట్లా కావాలనింది అది
అది కాదు సార్.
ఆ, నేను మిమ్మల్ని అడిగారు క్వశ్చన్ డింపుల్కే.
డింపుల్కా? మరి నా మధ్యలో నన్ను ఎందుకండి?
మీ పేరు వచ్చింది కానీ మీకు కాదు క్వశ్చన్ ఇది. సో మీరు కిశోర్ తిరుమల గారి నుంచి ఏం పిక్ చేశారు?
మీదది
Him being down to earth, like you know అది చాలా రేర్ క్వాలిటీ యూజువలీ. అంటే when somebody is still అందరూ when making fun of you also picking up very sportively and just being that talent and proving it every time, I think that is something that I've observed from him. And I really admire that
I really admire like Kishore Tirumala garu like anything, because నేను శైలజ my one of my favourite films అనమాట. చాలా అమేజింగ్గా ఉంటుంది దాని మీ డైరెక్షన్ కానీ, లేకపోతే మీరు చూపించే ఆ సీన్స్, ఆ సిట్యుయేషన్స్ అండ్ వాళ్ళు చేసిన విధానం కూడా అమేజింగ్గా ఉంటుంది. ఆ cinema one of best films అని చెప్పాలి అది ఉన్న దాంట్లో.
నాకు చాలా ఇష్టం సినిమా.
యా,
అందులో హీరోయిన్ కీర్తికి చూసినప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపించింది నాకు. బట్ కొంచెం అప్పుడే ఫస్ట్ ఫిల్మ్ కదా కీర్తికి, సో కమర్షియల్గా అప్పుడు మంచి ఫామ్లో ఉన్న హీరోయిన్కి కథ చెప్పన్నారు.
అంటే హీరోకి బాగుంటుంది వాళ్ళిద్దరి పేరు అంటే, నేను కావాలని కథ సరిగ్గా చెప్పలే అప్పుడు టాప్లో ఉన్న హీరోయిన్కి. నాకు నచ్చలేదండి కథ అంటే, అవునండి thanks అండి నేను వచ్చా. ఎందుకంటే నాకు కొత్త కీర్తినే క్యాస్ట్ చేయాలి అంటే క్యారెక్టర్ మనం ఒక ఇంట్రోవర్ట్ అనేటి రాసుకున్నప్పుడు ఆల్రెడీ వేరే ఇమేజ్తో ఉన్న వాళ్ళని మనం అంత ఈజీగా బ్రేక్ చేయడం కష్టం. కొత్త అమ్మాయి అయితే నిజంగానే ఈ అమ్మాయి శైలు అనే ఫీలింగ్లో ఉంటారు అని అనిపించి అలాంటివి కూడా చేశాను ఆ సినిమా కోసం.
సినిమా కోసం ఆయన ఎన్నెన్ని అబద్ధాలు చెప్పారు.
సినిమా కోసం, నా కోసం ఆడితేనే డబ్బులు వస్తాయి.
ఖచ్చితంగా. అండ్ యా అది ఉంటుంది కదా డెఫినెట్గా డైరెక్టర్కి సినిమా ఖచ్చితంగా ఆడాలని. అండ్ ఇంకొక question, Ravi sir brilliant actor, అది అందరికీ తెలుసు, అది నేను మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎన్నో ఇయర్స్గా చూస్తున్నాం ఆయన సక్సెస్ని. అండ్ కాకపోతే ఒక హీరోకి ఒక రెండు మూడు ఫెయిల్యూర్స్ దానికంటే ముందు వచ్చిన తర్వాత మన సినిమా రిలీజ్ అవుతూ ఉంటే ఆ డైరెక్టర్కి ఎలా ఉంటుందండి? వాజ్ it like అది కూడా ఉంటుందా? దాన్ని కూడా
అంటే ఏ ఫెయిల్యూర్ సక్సెస్ అనేది మనకి ఎవరికి అందరికీ ఉంటుంది. మనం గ్యారంటీ జడ్జ్ చేయలేము ఏది ఏం జరిగి ఎప్పుడు ఏం జరుగుతుందని. సో అందులో నుంచి మనం ఒకవేళ ఇప్పుడు నేను నేను- నా ప్రీవియస్ ఫిల్మ్ కూడా వర్కౌట్ అవ్వలేదు. సో సో నాకు కూడా దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఆ మిస్టేక్ జరగకుండా మనం ఎట్లా కేర్ తీసుకోవాలని తప్పిస్తే మనం కొన్ని అయితే ఏం చేయలేం కదా. It happens. అందులో నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, సక్సెస్ నుంచి వల్లే మనం ఏది ఎక్కువ బ్రెయిన్లోకి తీసేసుకుని ఏది నేర్చుకో ఏది ఎక్కువ తీసుకోకూడదు బ్రెయిన్లోకి అనేది.
అంటే ఆడియన్స్ ఏమనుకుంటున్నారు ఏంటి ఇట్లాంటివి ఏం కాకుండా కథ, కథకి ఏం కావాలి. సో ఇలాంటి
అంటే ఆడియన్స్ మారుతుంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు నేను శైలజ బాగుందన్నారు. సో అట్లా నా ఫిలిమ్స్ అన్నీ కొంచెం ఇష్టపడే వాళ్ళు కొంచెం ఈసారి ఎందుకంటే ఇలా అయింది నేను అన్నప్పుడు నా ప్రీవియస్ ఫిలిం కూడా, సో అవన్నీ కరెక్ట్ చేసుకోవాలి మనం.
రైట్.
సో కరెక్టే కదా, మనం ఒకటి అనుకున్నాం, ఓహో అక్కడ ఇలా అయింది, ఈసారి కొంచెం కేర్ తీసుకోవాలి అట్లా.
సో అది ఉంటుంది, ఆ జాగ్రత్త తీసుకోవడం ఎప్పటికీ ఉంటుంది, ప్రతి సినిమాకి సినిమాకి యాడ్ అవుతూ ఉంటుంది.
ప్రతి సినిమా ఫస్ట్ సినిమానే.
యా, యాక్టర్స్కి మేబీ తక్కువ ఉంటుందా ప్రెషర్? అంటే మెయిన్ హీరోకి, ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి ఉన్నట్టే ఆ సినిమాలో చేస్తున్న ఒక రోల్, ఇంపార్టెంట్ రోల్ అయినా ఏదైనా ఆ యాక్టర్ కూడా ఉంటుందా ఈక్వల్లీ అంతే టెన్షన్ సోనియా?
అంటే టెన్షన్ కాకపోయినా it should work out well అన్న థింగ్ డెఫినెట్‌గా ఉంటుంది. Because ఇక్కడ ఎంత ఆడుతుందో దాన్ని బట్టే నెక్స్ట్ అప్‌కమింగ్ ఫిల్మ్స్‌కి they cost are ఆహ్, మనల్ని చూస్ చూసే విధానం మారుతుంది. సో, టెన్షన్ కాకపోయినా అట్‌లీస్ట్ ఆడాలి బాగా. మనం చేస్తున్న క్యారెక్టర్ ఎట్ల్ అది వర్కౌట్ అవ్వాలి బాగా అన్న థింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
రైట్. సో మురళీధర్ గారు, ఆయన చాలా ఫాస్ట్గా మాట్లాడతారు, మీరు చాలా నెమ్మదిగా మాట్లాడతారు. <laughs> ఆయన ఎక్స్ప్రెషన్స్ డిఫరెంట్గా ఉంటాయి, మీ ఎక్స్ప్రెషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ కాంబినేషన్ చేస్తున్నప్పుడు సో మీకు ఒక మెమరబుల్ థింగ్ అంటే ఏమంటారు మీరు? ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక sweet memory with mass Maharaja.
Ravi గారా? అంటే అదే మాకు అంటే డైలాగ్స్, రియాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా కొన్ని ఇంప్రూవైజేషన్ జరిగినాయి మేడం. డైలాగ్ చెప్పిన వెంటనే నేను రియాక్ట్ అవ్వటం, నా డైలాగ్ ఆయన రియాక్ట్ అవ్వటం. ముఖ్యంగా లాస్ట్ సీన్లో ఆయన నా భుజం మీద చేసేసి అందరికీ పెద్దనాన్న పెద్దనాన్న అంటున్నావు, వందల రా నీ సంగతి చూస్తాను అంటే ఏంటి సార్ పూర్తి చేస్తాను పొడి చేస్తాను అంటున్నారు, ఏం చేస్తున్నారు సార్ నన్ను అలా అంటే అది నాకు బాగా నచ్చింది.
నాకు మీది ట్రైలర్లో కూడా ఉండింది అది, ఆ డైలాగ్. ఫస్ట్ ఆయన వచ్చి మిమ్మల్ని ఒక సలహా అడుగుతారు, ఇంతకీ అక్కడ మీరే ఉంటే ఏం చేస్తారు అన్నప్పుడు మీరు డైలాగ్ చెప్తారు. ఏదో ఒక్కసారి మురళీధర్ గారు విందామని.
అప్పుడు ఆ విషయం అక్కడ గుర్తుకు రాలేదా?
అదొకటి. అండ్ ఎవరున్నా ఆ ప్లేస్లో ఇదే చేస్తారు అనేది ఒకటి మీ డైలాగ్ ఉంటుంది దాంట్లో.
అఫ్ కోర్స్ ఆ టైంలో ఎవరికి గుర్తు రాదు.
ఎవరికి గుర్తురాదు.
చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ అది.
యా,
అంటే ఎవరిని హర్ట్ చేయకూడదు, ఒకటి తప్పు చేసినా నువ్వు తప్పు చేయలేదు ఏం కాదు ముందుకెళ్ళని ఒక మోటివేషన్ లాగా ఇచ్చే క్యారెక్టర్.
అదే కదా.
ఎవరి దగ్గర మీకు పెద్దనాన్నలు అంటారు.
చాలా బాగా, అంటే ఏదైతే మీరు ఆడియన్స్ని ఎక్కడ ఏమంటారు కన్ఫ్యూజ్ చేయలేదు, ఫస్ట్ నుంచి చాలా డీటెయిల్డ్గా ఓకే ఇది మా సినిమా, ఇక్కడ పెయిన్ ఇక్కడ స్పెయిన్ అని మీరు క్లియర్గా చెప్పారు.
అవును.
ఈక్వల్ టు సక్సెస్ అంటూ వాళ్ళు సూపర్ హిట్ ఇచ్చారన్నమాట మీకు. అండ్ ఇది ఫస్ట్ నుంచి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే టైటిల్ డే వన్ నుంచి ఉందా అండి?
లేదు, మధ్యలో మన పవన్ని రంగబలి డైరెక్టర్ తను కూడా వర్క్ చేశాడు ఈ స్క్రిప్ట్లో.
ఆయన రీసెంట్గా యాంకర్గా కూడా మారారు కదా మీ ఇంటర్వ్యూలో.
అవును, తను తను ఒకడు తను నన్ను
మీరు ఒక పని చేయరా అండి? మీ డైరెక్టర్లు అందరి పనులు చేస్తారా?
తను ఆ టైటిల్ పెట్టింది పవనే.
ఓకే.
యాంకరింగ్ ఐడియా అంతా కూడా ఇంటర్వ్యూ అంతా కూడా తనదే. నేను నిజంగా కొంచెం ఒంట్లో బాగాలేకుండా పడుకుంటే ఫోటో తీసి పంపించేశాడు.
ఈ మధ్య
ఒక పని చేయలేదు.
యాహ్!
అప్పటి నుంచి ఉన్న ఫేవర్ కంటే ఆన్సర్ ఫోన్కి ఆన్సర్ చేయడం ఎక్కువైపోయింది. పర్లేదండి బాగానే ఉంది, పర్లేదండి ఇదే ఎక్కువైపోయింది, దానివల్ల సగం నీరసం.
కాదు. ఓకే, సో అలా బయటకు వచ్చిందనమాట మేము. ఓకే అయినా అండ్ కాకపోతే డింపుల్ మీకు కొంచెం తక్కువే స్ట్రెస్ అనుకుంటా. మీ బాధ్యతలు కూడా ప్రమోషన్స్ అంటే యాక్టర్స్ చేయాలి, కానీ ఇక్కడ కంప్లీట్గా ఆయన భుజాల మీద వేసుకున్నారు.
He he's taken over.
అదే కదా.
మొత్తం డాన్స్ అవన్నీ మొత్తం he's taken it over.
Right రైట్.
Happy కదా.
సో ప్రతి సినిమా ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఇస్తుంది కదా. భర్త మహాశయులకి విజ్ఞప్తి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అంటే అది ఆ టైటిల్ చెప్పగానే మీకు గుర్తొచ్చేది ఏంటి? ఒక మంచి విషయం.
అంతే కదా మేడం, ఒక సమస్య అంటూ వస్తే
నేను ఆన్సర్ ఇచ్చాను, నాకు కూడా తెలియదండి.
ఆ,
నేను ఆన్సర్ ఇచ్చేసానా మీకు క్వశ్చన్తో పాటు?
అవును కదా, చెప్పారు కదా.
ఇది ఎప్పుడు మానుకుంటాను నేను. ఓకే, అంటే మంచి విషయం ఏది అంటున్నా?
There is no elephant there there is no elephant in the room.
Okay, there is no elephant in the room. Okay, అది మంచి విషయం, అది గుర్తొస్తుంది మీకు. ఫర్ you భర్త మహాశయులకి విజ్ఞప్తి అంటే ఏం గుర్తొస్తుంది?
అంటే నాకేం గుర్తు రావట్లేదు ప్రెజెంట్.
ఇప్పుడు డబ్బింగ్కి వెళ్ళిపోవాలని మాత్రం మైండ్ తిరుగుతుంది అంతే.
కాదు సార్. అంటే అలా ఏం లేదు.
ఏ గుర్తు రావట్లేదా? ఇంత పెద్ద హిట్ వచ్చింది, సునీల్ గారు, రవి సార్, ఇంతమంది.
అంటే మూవీ గురించా? లేదంటే ఓవరాల్?
మూవీ గురించే అంటే ఒక్కొక్కటి ఉంటుంది కదా. ఇప్పుడు నాకు సోనియా అనగానే సోనియా సోనియా పాట గుర్తొచ్చింది. అలా భర్త మహాశయులకి విజ్ఞప్తి అంటే మీకేమొస్తుంది? సినిమా ఎక్స్పీరియన్స్.
నాకు సారే వస్తారు.
మీరు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారండి.
లేదు ఆవిడ
నాకు ఆ రోజంతా మీ స్టెప్పులే గుర్తొచ్చాయి వాగ్దేవిలో.
స్టెప్ కాదు కానీ ఆవిడ నా ఎక్స్ప్రెషన్స్కి Sonia fan.
Who is not fan of your expression చెప్పండి.
ఎక్కడో దూరంగా ఉన్నా సరే అలా చూడంగానే
I I love his expressions.
Communicate అయిపోతూ ఉంటాం.
Yeah, ఆయన మాట్లాడినప్పుడు ముందు లేకపోయినా సరే ఆయన మాటల్లో నాకు ఆ ఎక్స్ప్రెషన్స్ కనిపించేస్తా ఉంటుంది.
You can imagine. That is so true. ఫోన్లో మాట్లాడుతున్నా you can
కాల్లో ఉంటే ఎక్స్ప్రెషన్.
so overall ఈ Movie yeah ఈ మూవీ జర్నీలో నా రోల్ కావచ్చు, మూవీ సక్సెస్ నేను ఎలా ఎంజాయ్ చేస్తున్నాను, లేదంటే నాకు వచ్చే ఇవన్నీ పక్కన పెడితే నాకు ఎట్ the end only గుర్తుండేది sir sir expressions అంతే.
ఎదురుగా ఉండి మాట్లాడుతున్నట్టు you can imagine what is.
చూడండి సార్, మీరు విజువలే కనిపిస్తుంది ఎప్పుడు.
That has created impact on me.
మీరు రై రాసి డైరెక్ట్ చేసి విజువల్ ఇస్తారు మాకు. అలా మీరు మాట్లాడినా విజువల్సే కనిపిస్తున్నాయంట.
అవును, చాలా తక్కువ మందికి అది తెలుస్తుంది.
ఆ రేంజ్లో మీరు ఇంపాక్ట్ చేసి జరుగుతూ ఉంటుంది.
అది సార్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, అది గొప్ప విషయం.
ఎస్,
అది ఆయన కూడా తెలుసు నా విషయంలో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఆయన ఎక్స్ప్రెషన్స్ అని.
అంత ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు మీరు. ఈ కళ్ళజోడు వెనకాల కళ్ళల్లో అన్ని ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయి, అంత ఇంపాక్ట్.
మైండ్లో మీరు కరెక్ట్గా అనుకు కనుక్కొని కరెక్ట్గా అంటే ఫన్నీ ఫన్ జోక్స్ అనేది మోర్ దెన్ అనేది మ్యాక్సిమం మీకు డైలాగ్స్ కంటే కూడా ఎక్స్ప్రెషన్స్తోనే ఎక్కువ
మీరు నార్మల్ వాయిస్లో మాట్లాడండి.
రైట్ రైట్ కరెక్ట్ అండి.
తెలుస్తుంది కదా.
ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు మీరు ఇందాక డింపుల్ వైపు తిరిగారు కదా, ఎక్స్ప్రెషన్కే నాకు నవ్వు వచ్చింది బేసిక్గా
నన్ను పొగిడినప్పుడు అట్లా అయిపోతాను అంతే.
మీరు. అండ్ ఇందులో లా అంతరాత్మ పేరు ఏదో ఉంది, I forgot.
Elvis
Elvish, sorry. So Elvish, ఇప్పుడు మీ అంతరాత్మ బయటకు వచ్చింది అనుకోండి, ఏం చెప్తుంటుంది మీకు? జనరల్లీ ఒక సినిమా కాల్ వచ్చిందని అనుకుందాం ఎస్ఎల్విసి నుంచి, మళ్ళీ మీ అంతరాత్మ ఏం చెప్తుంది? ఆల్రెడీ హిట్ వచ్చింది చేసేయని చెప్తుందా?
ఇంకో హిట్ సినిమా చేయబోతున్నాను అనిపిస్తుంది.
ఇంకో హిట్ సినిమా చేయాలనిపిస్తుంది, పర్ఫెక్ట్, చేయబోతున్నానని చెప్తుంది.
చేయబోతున్నానని అనిపిస్తుంది.
పర్ఫెక్ట్. సోనియా, మీ అంతరాత్మ?
ఉమ్, అంతే అంతే, అలానే అనిపిస్తుంది మాకు కూడా.
నాకు ఆయన ఎక్స్ప్రెషన్స్ వస్తున్నాయి కానీ మీ ఎక్స్ప్రెషన్ ఒక్కటి కూడా బయటికి రావట్లేదు. ప్రతి ప్రతి మాటకి జస్ట్ లిప్స్ కదులుతున్నాయి, ఐస్ మాత్రం అలానే ఉన్నాయి.
అదే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, అదే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి యాక్చువల్లీ.
మీరు విరూపాక్ష నుంచి బయటకు వస్తారా రాదా?
ఆయన పక్కన కూర్చుంటే నాకు ఎక్స్ప్రెషన్స్ రావు, అదే ప్రాబ్లం.
అమ్మాయి రెప్ప కూడా వేయట్లేదు తెలుసా ఇందాక నుంచి. Okay, for you sir, మీ అంతరాత్మ బయటకు వచ్చింది అనుకోండి ఇప్పుడు, ఏం చెప్తుంది?
నా అంతరాత్మ మళ్ళీ హ్యాపీగా మంచి production house,
Yeah, it will be the same for everybody. Come on.
మంచి production house, friendly producer
producers.
బేసిక్గా మీ అంతరాత్మ మొత్తం నెక్స్ట్ సినిమాకి టార్గెట్ చేసింది, వేరే ఏం చెప్పట్లేదు.
ఎస్ఎల్బీసీలో ఇది రెండో ఫిల్మ్ మేడం. కేజేక్యూ అని ఒకటి చేశాను, అది ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఇది నాది రెండో ఫిలిం.
ఇది మీ రెండో ఫిలిం. ఓకే,
నేను కూడా
ఎస్ఎల్బీసీలో ఇలాగే కంటిన్యూ అవ్వాలని ఒక కోరిక కూడా నా లోపల చెప్తోంది.
మీ అంతరాత్మ చెప్తుంది. యా, మనం ఏమన్నా ఉంటే అంతరాత్మ మీద తోసేయచ్చండి. యా,
సార్కి ఇంకో ఫిలిం సైన్ చేయబోతున్నాను, అది సార్కి కూడా తెలీదు. ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అర్థమైపోతుంది.
ఓ సోనియా అంతరాత్మ అది చెప్తుంది. యా, మీ సినిమా ఇంకొకటి సైన్ చేసేయమని చెప్తుంది.
చేసేసారు నాకు తెలియకుండా.
ఆల్రెడీ చేసేసారు.
సార్ కూడా తెలీదు, అది ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఆయనకి క్లారిటీ వస్తుంది.
సో డింపుల్ అంతరాత్మ కూడా almost same same, no change no change, same same.
Same, same, same. <laughs> Same, same. No change.
మొత్తం టీం అందరూ ఒక మాట మీద ఉన్నారని అర్థమవుతూ ఉండింది అనమాట.
కిషోర్ గారి మాటే మా మాట.
మధ్యలో ఏదో జరిగింది ఇక్కడ. మా ఇంటర్వ్యూలో ఈ ఇంటర్వ్యూ ఏంటి?
Sorry sorry sorry.
లేదు, అదే మీకు తెలియకుండా చెప్పాను సార్, మీరు మీ సినిమాలో
నా పాలికి నేను ప్రశ్న అడుగుతుంటే నాకు వినిపించి వినిపించినట్టు, కనిపించి కనిపించినట్టు మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఏం జరిగిందా అని టెన్షన్తో నేను.
నెక్స్ట్ మూవీకి ఎక్స్ప్రెషన్ ఆయన చూపిస్తుంటే చూస్తూ.
సో అషికా గారు అంతరాత్మ ఏం చెప్తూ ఉంటుంది?
పాప ఇక్కడ ఉంటే బాగుండేది అనుకుంటాను. Perfect answer.
Ravi sir అంతరాత్మ ఇక చాలా సోది ఆ అమ్మాయి ఆపేయమని అంటారు.
చాలు చాలు, ఇంక మీరు ఇంటర్వ్యూలు ఆపండి అబ్బాయి.
బట్ ఎస్, మళ్ళీ మీ కాంబో రావాలని, రవి సార్కి మళ్ళీ మీరు ఇంకొక బ్లాక్ బస్టర్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్,
సో ఇది కంటిన్యూ అవ్వాలని, అండ్ ఎస్ ప్రతి ప్రమోషన్లో మీరు డ్యాన్స్ చేయాలని, వీలైతే పాడాలని, సో మిమిక్రీ చేయాలని, సినిమా హిట్ కొట్ట ఇంకేముంది చాలు.
మిమిక్రీ చేయాలి.
నేనే అలసిపోయానంటే చెప్పేదానికి మీరు చేసేదానికి ఎంత అలసిపోతారో నాకు అర్థమవుతుంది. So biggest congratulations once again and thank you so much. Wish you good luck. And అస్సలు మాట్లాడని మన ఎస్ఎల్విసి ప్రొడ్యూసర్తో కూడా మీరు, సుధాకర్ గారితో కూడా మీరు ఒక రీల్ చేయించారు చూసారా, అదొక అద్భుతం అని చెప్పాలి.
అవును,
అది ఎలా జరిగింది సార్? ఫైనల్ టచ్ ఆయనతో ఇద్దాం మనం ఇంటర్వ్యూకి.
అది ఏం లే పాప, ఆయన కొంచెం షై ఇట్లా కెమెరా ముందు చాలా.
గూగుల్లో షై అని కొడితే ఆయన
మరి నన్ను నన్ను ఎందుకు మరి నన్ను నేనేమైనా రోజు డ్యాన్స్లు వేస్తూ ఉంటాను ఏంటి, మన సినిమా కోసం చేయాలంటే ఒప్పుకొని సరే అని ఆయనకి బాగుందా బాగుందని అనుకొని చేసాను.
రైట్. ఇక్కడ మీమ్స్ ఎవరు చూస్తుంటారు ఎక్కువ?
చూస్తుంటారా?
మీమ్స్ ఎవరు చూస్తారు ఎక్కువ?
నేనైతే అసలు లేదు.
No?
నేను
<laughs> I'm just <laughs> his expert.
నేను అసలు ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్లో లేను.
సరే, ఇంత పెద్ద ఇంత పెద్ద హిట్ వచ్చింది కదా మీకు సంక్రాంతికి.
But you're all updated.
సో ఈ సక్సెస్ను ఒక మీమ్ రూపంలో మీరు చెప్పాలంటే ఏం చెప్తారు ఆ హ్యాపీనెస్ని?
ఓలా అదిరిపోలా.
పర్ఫెక్ట్. You
ఇదే మేము.
You can make memes out of
నేను ఈ మీమ్ చూడలేదే. ఆ, ఎక్కడ ఉంది సార్?
కొత్త మీమ్ క్రియేట్ అవుతుంది.
కొత్త మీమ్. ఈలోపు డింపుల్ దగ్గరకు వస్తాను. డింపుల్ యూ
లేదు అప్పుడు
అబ్బా సారీ.
she said it. అబ్బా సాయిరామ్ మేబీ.
మీరు
Venkateswara Swamy, thank you so much.
మేము
నాకు మేమంటేనే తెలియదు సరిగ్గా.
మీ మేమంటే ఏ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందని అడుగుతున్నారు కదా
కాదండి, నాకు పెద్ద తెలియదు Instagram Twitter ఏముండదు.
Yeah, it's very.
ఎవరైనా
రైట్,
ఆ?
చూపించి చెప్తే నువ్వు.
ఐడియా లేదు. నేను కూడా మీమ్స్ అవన్నీ చూడను.
మీరు చెప్పింది నిజంగా మీమ్ లాగే ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా నాకు అలానే అనిపిస్తుంది. So thank you so much అండి. Wish good luck. Next ప్రాజెక్ట్లో కలుద్దాం మళ్ళీ ప్రమోషన్స్లో ఇలానే ఇంతే జోష్తో, ఇంతే సక్సెస్లో. So thank you so much. అంతే అయిపోయింది ఇంటర్వ్యూ. నా అంతరాత్మ ఏం చెప్తుందంటే ఇప్పటికి ఇది క్లోజ్ చేసింది అని చెప్తుంది. మీ అంతరాత్మ ఏం చెప్పాలంటే మీకు ఈ సినిమా మీరు ఆల్రెడీ చూసారా? చూస్తే మళ్ళీ చూడండి, చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు thank you so much అందరికీ. అంతే అయిపోయింది. Bye bye, Tata.